హాయ్ అండి, welcome to my channel. ఇంత కలర్ఫుల్గా కనిపించే ఈ చికెన్ కర్రీని మరి లేట్ చేయకుండా ఎలా చేశానో చూపించేస్తాను. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మరి మరి వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. ఒక బౌల్లో కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ పీసెస్ని కర్రీ కట్ పీసెస్గా కట్ చేయించానండి. సైజ్ అయితే ఇది ఓకే, మరి చిన్న పీసెస్ అయితే నలిగిపోతాయి కదా ఉడికేటప్పుడు, అందుకే నేను ఈ సైజులో కొట్టించాను చికెన్ సెంటర్లోనే. ఇప్పుడు ఈ చికెన్ని మంచిగా కడిగేసి ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని చికెన్లోకి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు వేసాక కొద్దిగా పసుపు, పసుపు వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది అయ్యాక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్, ఇవన్నీ వేసాక చికెన్ అంతే కూడా మంచిగా కలుపుకోవాలి. మసాజ్ లాగా చేయాలన్నమాట చికెన్కి. ఈ విధంగా మరి ఉప్పు, పసుపు, ఆయిల్, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా మసాజ్ చేసిన తర్వాత కుక్కర్లో చికెన్ అంతే కూడా వేసుకొని మరి వాటర్ వేయకుండా కుక్కర్ మూత పెట్టేసి మరి విజిల్ని తీసేయాలి. విజిల్ని తీసేసి మరి స్టవ్ మీద గ్యాస్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి సిమ్ములో ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కుక్కర్ మూత తీసి చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసేద్దాము. చికెన్లో అయితే వాటర్ బాగా ఊరిపోయింది. ఇప్పుడు మళ్ళీ కుక్కర్కి మూత పెట్టి విజిల్ కూడా పెట్టేసి మరి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు సిమ్ములో ఉడికించుకోవాలి. మరి ఈ చికెన్ ఉడికేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక కేజీ చికెన్కి నేను రెండు ఆలు తీసుకున్నాను. ఆలు పై తొక్కంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. మరి ఇక్కడ నాలుగైదు విజిల్స్ వచ్చేసాయి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను.
మరి ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని వేసుకోవాలి. ఆలు పీసెస్ని వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి సిమ్లో. ఆలోపు ఆలు ఉడికేలోపు టొమాటోని కూడా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసి ఆలు ఉడికిందో లేదో చెక్ చేసిన తర్వాత ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఆలుతో పాటు మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పుని వేసేటప్పుడు మరి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ని బాయిల్కి పెట్టాం కదా, మరి అందులో కూడా మనము ఉప్పు వేసుకున్నాము, అందుకే కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు మనము ఉడికించుకుందాము. ఈ ఆలు, టమాటో ఇవన్నీ మగ్గేలోపు మనము గరం మసాలా కూడా ఫ్రై చేసి పెట్టుకుందామండి. ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా వేసుకొని, ధనియాలు కూడా వేసుకొని సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పూర్తిగా చల్లగైన తర్వాతే నేను మిక్సీ కానీ రోట్లో కానీ పొడి చేసుకుంటాను. నెక్స్ట్ టొమాటో మగ్గిందో లేదో ఒకసారి చూసేద్దాము. టొమాటో బాగా మగ్గిపోయింది, ఆలు కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా స్పూన్తో మనం ప్రెస్ చేస్తుంటే ఆలు అనేది నలిగిపోవాలన్నమాట. ఈ టైంలో మీరు తినగలిగేంత కారం పొడిని కూడా వేసుకోండి. నాకైతే స్పైసీ చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెము కారం అనేది ఎక్కువనే వేసుకుంటాను. అందులో ఇంకొక విషయం మీరు గమనించారా, నేను టమాటోలు వేసినప్పుడు కారం పొడి వేసుకోలేదు. ఎందుకంటే మరి టమాటోలు వేసాక కారం పొడి వేసుకున్నట్లయితే టమాటో అనేది తొందరగా నలగదనమాట. అందుకే నేను ఆఖరిలో కారం పొడి వేసుకున్నాను. కారం పొడి అంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మరి కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా కూడా మరి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా, ఆలు, టమాటో అంతా ఉంది కదా, అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెము వాటర్ కూడా యాడ్ చేశాను నేను. ఇప్పుడు చికెన్ని మరి ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకుందాము. మరి ఇప్పుడు మసాలా అయితే బాగా చల్లగైపోయింది. మరి ఈ మసాలాని రోట్లో వేసుకొని మనం పొడి చేసుకోవాలి. నేనైతే రోట్లోనే పొడి చేసుకుంటాను. కొద్ది కొద్దిగా మసాలా ఉన్నప్పుడు నేను రోట్లోనే పొడి చేసుకుంటానండి, డ్రై మసాలా అనేది. ఎందుకంటే రోట్లో మనము పొడి చేసుకున్నట్లయితే టేస్ట్ ఎక్కువ అనమాట. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత మసాలా పొడిని చికెన్లోకి వేసుకుంటున్నాను.
మసాలా పొడి చికెన్లోకి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు చికెన్ అనేది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచి అయినా మరి కలర్ఫుల్గా కనిపించే ఈ చికెన్ ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఆలూ కర్రీని మరి చపాతీలోకైనా, పూరీకైనా, దోశకైనా, ఇడ్లీకైనా, కలర్ రైస్కైనా ఎందులోకైనా బాగుంటుందండి. ఇంకా విశేషంగా అయితే రాగి ముద్ద, మరి జొన్న ముద్ద, దీనికైతే ఇంకా అద్దుర్సండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.